మీ వివాహ జీవితంలో మీ భాగస్వామి ఏ రాశి వారైతే మీకు అనుకూలం, ఏ రాశి వారైతే మీకు ప్రతికూలం వివాహానికి ముందు చూసుకోండి.
ఓం నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓ పెద్ద ఆయన నన్ను ఒక విషయం అడిగాడండి. ఏమి అని అంటే, సంసప్తకాలు అంటే ఏమి అని. సంసప్తకాలు అంటే జాతకంలో వివాహ పొంతన చూసేటప్పుడు సంసప్తకాలు చూస్తారు. అంటే ఒకరి నుంచి ఒకరికి ఏడో స్థానాన్ని వివాహ స్థానంగా చెప్పబడుతుంది. ఇద్దరివి అట్లాంటివి అంటే ఒకళ్ళ నుంచి ఏడో స్థానం ఇంకొకళ్ళ పేరుకి, వాళ్ళ నుంచి ఏడో స్థానం వీళ్ళ పేరుకి, అమ్మాయికి అబ్బాయికి ఒకే స్థానం అయినప్పుడు అది సమసప్తక స్థానం అవుతుంది. అది కారక భావతత్వ దోషం అంటారు దాన్ని. అంటే ఇది దీనివల్ల వచ్చే నష్టం కష్టం ఏమి అని అంటే, దీనికి మూడు భాగాలుగా మూడు పద్ధతులు ఉన్నాయండి. ఒకటి దిద్వాదశాలు, రెండు షష్టాష్టకాలు, మూడు సంసప్తకాలు. ఇవి మూడు కూడా వివాహానికి నిషిద్ధాలు. ఈ మూడు జాతకాలు ఈ విధమైన పొంతనుంటే ఏ జాతకాలు ఇద్దరికి పొంతను చూసేటప్పుడైనా సరే ఈ విధమైనటువంటి సాంప్రదాయం రాకూడదు. కొంతమంది ఏమంటే నైదం తారైంది, సంపత్ తారైంది, లేదంటే శుక్రవారం పుట్టారు, లేదంటే ఇంకో రకంగా ఇట్లాంటి పొంతనలు చేస్తున్నారు. ఇవి అసలు ఒరిజినల్గా పొంతనలే కాదండి. ఈ పొంతన విధానంలో చాలా పొరపాట్లు ఉన్నాయి. వాస్తవంగా ఒక విషయం చెప్తానండి. ఒక నక్షత్రానికి మాత్రమే ఆ గణపొంతన వస్తుంది, మిగిలిన నక్షత్రాలకి రాదు. అంటే మిగిలిన రాశిలో ఎన్ని గ్రహాలు ఉన్నాయి అన్ని గ్రహాలకి నక్షత్రాలు ఉంటాయి. ఇక్కడ చూసుకోవాల్సిన విధానాన్ని బట్టి చూస్తే ఇది ఈ జాతకంలో చంద్రుడి నుంచి చంద్రుడికి వీళ్ళకి ధనతారైంది, సంపత్తారైంది, లేదంటే నైదం తారైంది, పరమైత్ర తారైంది ఇట్లా చెప్తున్నారు. ఇది కాదు చూడాల్సింది. జాతకంలో ఇద్దరికి మనసులు కలిశాయా లేదా, ఇది చాలా ముఖ్యం. ఇది చంద్రుని బట్టే తెలుస్తుంది. రెండోది, జాతకంలో ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏమంటే ఆరోగ్యాలు బాగుంటాయా లేదా, ఇది కేవలం లగ్నాన్ని బట్టే తెలుస్తుంది. మూడవది, వీళ్ళిద్దరు కలిస్తే సంతానం బాగుందా లేదా, ఇది అత్యంత ముఖ్యం. ఇది గురువుని బట్టి తెలుస్తుంది, పంచమ స్థానాన్ని బట్టి తెలుస్తుంది. ఇక నాలుగో విషయం ఏమంటే, వీళ్ళిద్దరి జీవితంలో ఇప్పుడు 25కో 30కో 20 ఏళ్ళకో పెళ్లి చేసుకుంటే మిగిలిన 30-40 ఏళ్ళు జీవితం బాగుందా లేదా అనేది దశలను బట్టి తెలుస్తుంది. ఇక ఐదోది ఏమి అంటే, వీళ్ళిద్దరి జీవితంలో దాంపత్య యోగం ఉందా లేదా కృతజన్మానుసారం అనేది తెలియాలి. ఇది కేవలం సూర్యుడి వలన తెలుస్తుంది. ఇవి చూసుకుని ఈ ఐదు భాగాలు కలిస్తే ఐదు అందరికీ కలవు, ఏదో ఒక భాగం దెబ్బతింటుంది, నాలుగు పక్కా కలుస్తాయి. అయినా కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఈ సంసప్తకాలు అనే విషయంలో కొన్నిటికి అవి ఏ విధంగానూ ఇబ్బంది లేదు, అది ఆటంకం కాదు. ఇక్కడ ముఖ్యంగా సంసప్తక దోషాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరెవరికి శత్రుత్వాలు ఏర్పడతాయంటే, కుంభరాశికి సింహరాశికి సంసప్తక దోషం ఉంది, ఆ రెండింటికి పడదు. ఇవి రెండు బద్ధ వైరం. వీళ్ళు చేసుకుంటే నువ్వెంత నువ్వెంత అంటారు, కలిసి ఉంటే కలిసి ఉంటారు, లేదా విడివిడిగా ఉంటారు. లేదా మీనరాశికి కన్యరాశికి సంసప్తక దోషం, బలమైన దోషం అది. అట్లాగే మిథున రాశికి ధనుసు రాశికి సంసప్తక దోషం, ఇది బలమైన దోషం. ఇవే కాకుండా దిద్వాదశాలు ఉంటాయి. ఈ దిద్వాదశాలు అంటే 1 2 లేదా 12 1, ఇవి రెండు కూడా దిద్వాదశాలే, ఇవి సెట్ అవ్వరు. మూడోది 6 8 స్థానాలు, ఒకరి నుంచి ఒకరికి ఏ రాశి అయినా కావచ్చు, 6 8 స్థానాలు రారాదు. అట్లా వస్తే కూడా వాళ్ళ జీవితంలో వాళ్ళు అనుభవించే కష్టాలు, ఇబ్బందులు, మనశ్శాంతి ఉండదు. వేరే రకమైన కష్టాలు జాతకంలో ఉంటే వస్తాయి, లేదంటే బాగుంటుంది. కానీ ఈ విధంగా ఉంటే వీళ్ళిద్దరే శత్రువులు అవ్వచ్చు, పరాయి వాళ్ళు కూడా అవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఇంట్లోనే వాళ్ళే శత్రుత్వాలు ఏర్పడి మనశ్శాంతి లేకుండా నువ్వెంత నువ్వెంత అనుకునే పరిస్థితులు వచ్చి ఈ విధమైన పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. అందుకని ఈ సంసప్తకాలు అనేటువంటిదే కాదు, దీనికి ఇంకో రెండు ఉన్నాయి, అవి దిద్వాదశాలు, షష్టాష్టకాలు. ఈ మూడు విషయాల్లోనూ జాతక పొంతంలో వివాహపరంగా ఏ దంపతులకి రారాదు. Thank you.